నేను చెప్పింది అయితే బహుశా చూద్దాం, నేను నిన్న విడిగా కూడా కామెంట్ చేశాను.
సార్ సార్ RSS stamp 100 ఏళ్ల కమ్యూనిటీ పార్టీ సంగతి.
యా, RSS 100 ఏళ్ళు అయింది. ఇప్పటికి మోదీ గారు 3 సార్లు ఆర్ఎస్ఎస్ను పొగుడుతూ రకరకాలుగా మాట్లాడారు. అంతకుముందు ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ మాట్లాడారు, మొన్న కూడా మనం మాట్లాడాం. నిన్న ఆయన ఏకంగా ఒక స్టాంపు విడుదల చేశారు, 100 ఏళ్ళ ఆర్ఎస్ఎస్ దేశానికి గొప్ప సేవ చేసిన సంస్థ అది ఇది అని మాట్లాడుతూ. అలాగే ఇంకొక కీలకమైన అంశం కూడా ఉంది. ఆర్ఎస్ఎస్ ఉత్సవాలు ఇప్పుడు జరుపుతున్న వాటికి భారత ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి బిఆర్ గవాయ్ గారి మాతృమూర్తిని కూడా పిలిచారు. కమల ఆమె పేరు అనుకుంటా, ఆమెను పిలిచారు. ఆమె వాళ్ళ ఆయన కూడా గవాయ్, ఆయన రిపబ్లికన్ పార్టీ నాయకుడు, ఎంపీ, 2 రాష్ట్రాల గవర్నర్గా పనిచేశారు కాంగ్రెస్ హయాంలో. ఆ పార్టీ కాంగ్రెస్కు ఫ్రెండ్, బట్ రిపబ్లికన్ పార్టీ దళిత వర్గాలకు సంబంధించింది కదా. ఆమె వచ్చేస్తారు అని చెప్తూ ఉంటే ఆమె నేను రావట్లేదు అని లేఖ రాశారని ఒక లేఖ వచ్చింది.
ఓకే.
మా ఆయన అంబేద్కర్, మేము బతికినంతకాలం అంబేద్కర్ వాదులుగా ఉన్నాము, మేము వచ్చి ఆర్ఎస్ఎస్ ఉత్సవాలకు మేము రాలేము అని ఆమె లేఖ రాశారు అని. ఆమె పెద్ద ఇంకో కుమారుడేమో వస్తారని చెప్పారు. ఇప్పుడు ఆమె లేఖ వచ్చింది. ఇప్పుడు ఆ లేఖ నిజమా కాదా అనే చర్చ ఒకటైతే, దీని ఇంకొక లింక్ ఏమంటే, గతసారి జస్టిస్ చంద్రచూడ్ ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నప్పుడు నరేంద్ర మోదీ ఆయన్ను పిలిచారు. ఆయన ఇంట్లో ఉత్సవానికి, వేడుకకు నరేంద్ర మోదీ హాజరయ్యారు.
అవును,
మామూలుగా ప్రధాన న్యాయమూర్తులు, న్యాయమూర్తులు మీడియాతో, రాజకీయ నాయకులతో కలవకూడదు. అటువంటిది నేరుగా ప్రధానమంత్రిని ఆహ్వానించారండి. న్యాయ వ్యవస్థలోకి ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ చొరబాటు ఏంటి, ఇలాంటి దుమారం రేగింది.
అది గణపతి పూజ అనుకుంటాను.
గణపతి పూజ అప్పుడు అప్పటి ప్రధాన న్యాయమూర్తి వల్ల ఒక ఇది కలిగితే, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ 100 ఏళ్ళని ఇప్పటి ప్రధాన న్యాయమూర్తి యొక్క తల్లిగారిని పిలిచి ఆమె లేఖ రాశారని ఈ వివాదం అంతా ఒకటి నడుస్తుంది. అంటే ఎక్కడెక్కడికి పోతుంది. ఇప్పుడు పోస్టల్ స్టాంప్ విడుదల చేశారు. సార్ ఏం సార్, ఆర్ఎస్ఎస్కి ఒక్కదానికే 100 ఏళ్ళు వచ్చాయా? కాంగ్రెస్ పార్టీకి ఇంకా ఎక్కువ వచ్చాయి, కమ్యూనిస్ట్ పార్టీకి కూడా 100 ఏళ్ళు వచ్చాయి. కమ్యూనిస్ట్ పార్టీలు కూడా శత వార్షికోత్సవాలు, మరి వాళ్ళ మీదే స్టాంప్ వేయలేదా? ఈ దేశ రాజకీయాల్లో ప్రజలు ఆర్ఎస్ఎస్ గురించి చెప్పుకోవడం మొదలుపెట్టి ఎంతకాలం అయింది? కాంగ్రెస్ను, కమ్యూనిస్ట్ పార్టీని గురించి వాళ్ళు ఎంతకాలం నుంచి చెప్పుకుంటున్నారంటే, ఒక్కసారిగా దేశ చరిత్రలో ఆర్ఎస్ఎస్ను తీసుకొని వచ్చి అతిపెద్ద పీఠం వేసి ఆర్ఎస్ఎస్ను పోగొట్టుకోండి పోనీ, కానీ వీళ్ళేమయ్యారు మరి? కమ్యూనిస్ట్ పార్టీ మీద కూడా మీరు స్టాంప్ వేస్తారా? వాళ్ళనేమో అర్బన్ నక్సల్స్, వాళ్ళనేమో వేటాడాలంటారా? అంటే భారత రాజ్యాంగం ఇందాక నుంచి మనం మాట్లాడుతున్నామే, అది ఏ రాష్ట్రమైనా ఇప్పుడు కేంద్రమైనా రాజ్యాంగ ప్రకారం వెళ్ళండి అంటే ఆర్ఎస్ఎస్ ప్రకారం వెళ్తాము, ఆర్ఎస్ఎస్ యొక్క బంచ్ ఆఫ్ థాట్స్ అని పాంచజన్యం అని వాళ్ళు బుక్ వేశారు అన్నట్టుగా ఇది నడుస్తుంది.
అవును.
సో మోదీ గారు పాంచజన్యం మోగించారన్నమాట. ఇప్పుడు ఈ స్టాంపు విడుదల చేయడం ద్వారా తప్పకుండా ఇప్పుడు ఈ దేశంలో 100 ఏళ్ళు పూర్తయిన సంస్థలేవి, దేశంలో కీలక పాత్ర వహించిన సందర్భాలే వాటికి అన్నిటికీ కూడా మీరు చెయ్యాలి. రెండవది, మన్ కీ బాత్ను మీరు ప్రధాని హోదాలో చేస్తున్నప్పుడు మీరు అందరి తరఫున మాట్లాడాలి, కానీ మీకు నచ్చిన వాళ్ళ గురించే మాట్లాడతానంటే ఎలా కుదురుతుంది? ఇంకా అది కాకుండా వీటన్నిటికీ అతీతంగా ఉండాల్సిన న్యాయ వ్యవస్థను కూడా ఏదో ఒక రూపంలో దీంట్లోకి తీసుకొని వస్తుంటే ఏం జరుగుతుంది? సైన్యంలో కూడా ఈ సమస్య వచ్చింది. ఉదాహరణకు సైన్యంలో ఉన్న వాళ్ళు ఆర్ఎస్ఎస్ శాఖల్లో చేరొచ్చా లేదా అని ఒక డిబేట్ నడిచింది.
సార్
అంతకుముందంతా వద్దు అనే అంశాలు ఉన్నాయి. కానీ మొన్న ఒక హైకోర్టు ఎందుకు ఉండకూడదు, అది చాలా గొప్ప సంస్థ కదా అని ఒక న్యాయమూర్తి అన్నారు. అప్పటి నుంచి దాని మీద ఉన్నది ఎత్తేసారు. అంటే వాళ్ళు ఏమంటారు, మాది సాంస్కృతిక సంస్థ, రాజకీయ సంస్థ కాదంటారు. అది మోదీ గారే ఆర్ఎస్ఎస్ ప్రచారకగా పనిచేశారు. ఇంక ఇంతకంటే ద్వంద్వ భాషణము, ఇంతకంటే కూడా ఇంకా బూటకత్వం ఏముంటాయండి? లేదు, మేము ఆర్ఎస్ఎస్ అని చెప్పండి, తప్పేం లేదు, మేము ఆర్ఎస్ఎస్ ఉండొచ్చు కదా ప్రజాస్వామ్య దేశంలో, ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్పుకుంటారు. ఇక్కడ ఆర్ఎస్ఎస్ చర్చ ఎందుకు వస్తుందంటే, మీరు దాని గురించి సాంస్కృతిక సంస్థ అనే పేరుతో దానికి కొన్ని లైసెన్సులు ఇచ్చి, కొండ మీద కూడా అంతే, ఇందాక మనం చేసిన కొండ మీద కూడా వాళ్ళు చాలామంది ఉంటారు. ఇది అయితే మటుకు మారాల్సిన ఒక అవసరం మటుకు ఉంది. నెమ్మదిగా చొరబాటుదారులను ఏరివేత అన్నారే, ఈ చొరబాటుకు కూడా ఎక్కడో చోట కొంచెం చిన్న ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. మీరు అన్నట్టుగా గాంధీ కుటుంబము లేకపోతే ఇంకొకటో ఆయా రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖ నాయకులు, గవాయి రిపబ్లికన్ పార్టీ రెండు గ్రూపులు ఉండేవి, కోబ్రాగడే గ్రూపు, గవాయి గ్రూప్ అని. వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ వంతు చేశారు. అంబేద్కర్ చేశారు, పూలే గారు చేశారు, ఆయా రాష్ట్రాల్లో అనేక మంది నాయకులు చేశారు. ఇంక కేవలం ఎటు చూడకు మీరు సంఘ పరివారం వైపే చూడమంటే అది ప్రజాస్వామ్య దేశంలో కష్టం.
sir
కానీ మొన్న అదే కదా, చంద్రబాబు కూడా ఆర్ఎస్ఎస్లో చేరినట్టుగా ఉన్నారు అని షర్మిల ఒక కామెంట్ చేశారు.
sir
ఎవరు ఖండించలా. నాకు ఆశ్చర్యం ఏమంటే మతం కోణంలో మాట్లాడారే కానీ తెలుగుదేశం వాళ్ళు ఎవరు ఆగ్రహంతో మీరు మా చంద్రబాబు గారిని ఆర్ఎస్ఎస్ అంటారేంటి, ఆయన ఆర్ఎస్ఎస్లో ఎందుకు చేరతారని అడగల. అంటే ఇంక మోదీ గారి విస్తరణ ఎక్కడికి వచ్చిందంటే చంద్రబాబు గారు కూడా దాన్ని ఖండిస్తే ఒక సమస్య, ఖండించకపోతే ఒక సమస్య అన్నట్టుగా తయారైంది. Yeah.
sir sir America shut down, Modi బొమ్మతో ట్రంప్.